సో ఎస్బీఐలో ఖాతా ఉందా? నవంబర్ ముప్పైన ఖాతాలు నిలిపివేత. ఈ విషయాన్ని మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉందా? అయితే ఈ వార్త మీకోసమే. ఎస్బీఐ కస్టమర్లకు ఒక ప్రకటన చేసింది. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఆన్లైన్ ఎస్బీఐ సహా యోనో లైట్లో ఎం క్యాష్ పంపడం, క్లెయిమ్ చేసే సౌకర్యాన్ని బ్యాంకు నిలిపివేస్తుంది. అంటే ఎస్బీఐ కస్టమర్లు ఇకపై వారి అకౌంట్ నెంబర్ను సేవ్ చేయకుండా ఎం క్యాష్ ఉపయోగించి డబ్బు పంపలేరు. అలాగే ఎం క్యాష్ లింకు లేదా యాప్ ద్వారా పంపిన డబ్బును కూడా క్లెయిమ్ చేయలేరు. ఎస్బీఐ వెబ్సైట్లో ఈ సమాచారం షేర్ చేసింది. యూపీఐ, ఐఎంపిఎస్, ఎన్ఈఎఫ్టి, అదేవిధంగా ఆర్టీజీఎస్ వంటి ఇతర సురక్షమైన ఎక్కువగా ఎక్కువగానే ఉపయోగించే డిజిటల్ పద్ధతులను డబ్బు పంపడానికి ఉపయోగించాలని బ్యాంక్ కస్టమర్లను కోరింది. ఈ పద్ధతులు కూడా చాలా సులభం, ఇంకా సురక్షితమైనవి. ఎం క్యాష్ ఎలా ఉపయోగించేవారు? గతంలో కస్టమర్లు గూగుల్ ప్లే స్టోర్ నుండి S B I mCash application download చేసుకుని తర్వాత లాగిన్ అవడానికి ఎంపిన్ని ఎంటర్ చేసి ఈ ఎంపిన్ని ఎస్బీఐ ఎం క్యాష్ యాప్లోకి లాగిన్ అవడానికి ఉపయోగించేవారు. అయితే ఎం క్యాష్ ఫీచర్స్, ఎం క్యాష్ ద్వారా కస్టమర్లు మరొక స్టేట్ బ్యాంక్ కస్టమర్లు పంపిన డబ్బు పాస్కోడ్ అదేవిధంగా ఉపయోగించి క్లెయిమ్ చేసుకోవచ్చు. క్లెయిమ్ చేసిన డబ్బు ఏ బ్యాంక్ అకౌంట్కైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అయితే కస్టమర్లు భవిష్యత్ క్లెయిమ్ల కోసం అకౌంట్ నెంబర్, ఐఎఫ్సి కోడ్ను నచ్చినట్లే సేవ్ చేసుకోవచ్చు. అయితే ఎం క్యాష్ ఎలా చేస్తుంది? State Bank of India mCash service ద్వారా కస్టమర్లు ఆన్లైన్ ఎస్బీఐ లేదా స్టేట్ బ్యాంకు ఎనీవేర్ ద్వారా పంపిన డబ్బును క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ సర్వీస్ ఉపయోగించి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉన్న ఏ ఎస్బీఐ కస్టమర్ అయినా అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసుకోకుండానే ఎవరికైనా డబ్బు పంపవచ్చు. వారు చెల్లించాల్సిందల్లా రిసీవర్ మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడిని ఉపయోగిస్తారు. అయితే రిసీవర్ వైపు నుండి ఏ బ్యాంకులోనూ అకౌంట్ ఉన్న ఎవరైనా State Bank mCash mobile app లేదా ఆన్లైన్ ఎస్బీఐలో ఎం క్యాష్ లింక్ ద్వారా డబ్బును క్లెయిమ్ చేసుకోవచ్చు. పంపిన వారు సెలెక్ట్ చేసుకున్న పద్ధతిని బట్టి రిసీవర్ సేఫ్ లింక్ ఎనిమిది అంకెల పాస్కోడ్తో ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ అందుకుంటారు. ఈ విధంగా అయితే ఉండేది. దాన్ని ఇప్పుడు మొత్తం నిలిపేస్తున్నారు State Bank of India. Thank for watching friends.